Hi friends, welcome to my channel Angels world. చూడండి, మా మనీ ప్లాంట్ సెకండ్ డోర్ దగ్గర నుండి పెడితే మెయిన్ డోర్ వరకు మంచిగా తీగ పారింది. ఆ మనీ ప్లాంట్ పైన ఒక చిన్న పిట్టగూడు ఉంది, అది చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. నేను తీసేటప్పుడు పిట్ట లేదండి అందులో, అందుకే తీసాను. ఎంత బాగుంది గూడు చూడండి, ఒకసారి చూపిస్తాను. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి నెక్స్ట్ ఎంత బాగుందో, చిన్నగా ఉంది. మా ఇంటి మెయిన్ డోర్కి ముందు పెట్టింది. చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం ఇట్లా చూడడం. మెయిన్ డోర్కి ముందు ఆ మనీ ప్లాంట్ మధ్యలో పెట్టింది, చూడాలి. చూడండి మనీ ప్లాంట్ ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్ని. మళ్ళొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.